క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యాన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. పరిచయము. దుర్మార్గులు తమ పాపపు అవధులు దాటినప్పుడు తమ పాపములకు క్షమాపణ ఇక ఏమాత్రం ఉండదని, దేవుని తీర్పుకు ఎదురు చూడడం తప్ప తమ ముందు వేరే ఏ మార్గం లేదని తమకు తెలిసినప్పుడు, తమకు శిక్ష అనేదే లేదని, అసలు తమ్మును శిక్షించేందుకు దేవుడనేవాడే లేడని అభిప్రాయపడే స్థాయికి వారు చేరుకుంటారు. ఆ తర్వాత తమ అభిప్రాయాన్ని బలపరిచే వాదనలను కనుగొనేందుకు వారు తీవ్రంగా ప్రయత్నిస్తారు. ఆ తర్వాత తాము విశ్వసించే అభిప్రాయాన్ని రుజువు చేసేందుకు వారు విశ్వ ప్రయత్నాలు చేస్తారు. చెడు ప్రభావం. ఒకసారి నేను క్రూరమైన ఆటవిక వ్యక్తిని కలిశాను. ఆటవిక వ్యక్తి అని ఆ వ్యక్తిని గురించి నేను ఎందుకు అన్నానంటే, అలాంటి మనుష్యులకు ఇవ్వదగిన సరైన పేరు అదే గనుక. వాస్తవానికి ఆ వ్యక్తి సహవాసం నాకు పరమ అసహ్యం. ఆ వ్యక్తి నాతో దేవుడు, దయ్యం అనేవి లేవని, స్వర్గం నరకం అనేవి కేవలం కల్పితాలని, మనుష్యులను భయపెట్టేందుకే అవి కనిపెట్టబడాయని, వాస్తవానికి అవి పిల్లల్ని భయపెట్టేందుకే పనికొస్తాయని చెప్పాడు. ఆ వ్యక్తి మాటలు నన్ను తీవ్రమైన ఆందోళనకు గురిచేశాయి. దేవుడు, దయ్యం, పరలోకం, నరకం ఇవన్నీ లేవని అతని మాటలు విన్న నేను భయంతో వణికిపోయాను. అలా అతడు నాకు పదే పదే చెబుతూ వచ్చాడు. అతడు ఆ మాటల్ని చెప్పడానికి ప్రారంభించిన ప్రతిసారి నేను భయంతో వణికిపోతూ అతనికి దూరంగా పారిపోతూ వచ్చాను. అయితే అతని మాటలు పదే పదే నా చెవులకు వినిపించడం వల్ల అవి నన్ను మెల్లమెల్లగా ప్రభావితం చేయసాగాయి. అవి ఒక స్థాయిలో నన్ను శక్తివంతంగా తాకి నన్ను లోతైన ఆలోచనలో పడవేశాయి. అప్పటి నుండి నేను తీవ్రమైన గలిబిలికి గురయ్యాను. ఆ సమయం నుండి నేను భరించలేనంతగా కారుమేఘాలు నన్ను కమ్ముకున్నాయి. కటిక చీకట్లు నన్ను ఆవరించాయి. దేవుడు, దయ్యం, పరలోకం, నరకం వీటిని గురించిన సత్య అసత్యాలు తెలుసుకోవడం ఎలా అని నాలో నేను సతమతమయ్యాను. దేవుడు లేడన్న తలంపు నన్ను తీవ్రమైన భయానికి గురిచేసింది. అయినప్పటికీ దేవుని ఉనికిని గురించిన రుజువేమిటని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. నా కోసం పరలోక మహిమ వేచియుందన్న తలంపు నుండి నేను ప్రక్కకు రావడానికి ఇష్టపడలేదు. అయినప్పటికీ అలాంటి స్థలం నిజంగా ఉందా అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ఇక నరకమనే స్థలం ఒకటి ఉందన్న విషయాన్ని కూడా నేను అనుమానించసాగాను. అయినప్పటికీ ఒకవైపు నరకపు అగ్నిజ్వాలలు నా ముఖాన్ని బలంగా తాకుతున్నట్టుగా నాకు అనిపించసాగింది. ఆ విధంగా భిన్నమైన ఆలోచనలు మరియు అభిప్రాయాల మధ్య నా మనస్సు ఊగిసలాడసాగింది. గజిబిజిగా ఉన్న అనేక త్రోవల మధ్యలో ఎటు వెళ్లాలో తెలియక తీవ్రమైన గలిబిలికి గురైన వ్యక్తి వలె నేను తీవ్రమైన ఆందోళనకు గురయ్యాను. ఈ గందరగోళ పరిస్థితిలో ఏదైనా ఆదరణ దొరుకుతుందేమోనని నేను నా తప్పుడు స్నేహితుని వద్దకు వెళ్ళాను. అది దేవుడు తనను విడనాడిన సమయంలో సౌలు ఒక కర్ణ పిశాచము గల స్త్రీ యొద్దకు వెళ్ళినట్లుగా ఉంది. మొదటి సమూయేలు 28:7-19.
అయితే నన్ను ఆదరించి తృప్తిపరచడానికి బదులుగా అతడు నన్ను మరింత గలిబిలికి గురిచేశాడు. నా భయాన్ని చూసి అతడు విరగబడి నవ్వాడు. నా బలహీనతను చూచి అతడు జాలి చూపిస్తున్నట్టుగా నటించాడు. అంతేకాక తాను అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వతంత్రాల దృష్ట్యా అతడు తన్ను తాను అభినందించుకున్నట్లుగా కనిపించాడు. భవిష్యత్తును గురించిన తలంపులు గాని, చివరి తీర్పును గురించిన భయం గాని తనను ఏమాత్రం గలిబిలికి గురి చేయడం లేదని అతడు నాతో అన్నాడు. ఈ విశాల విశ్వంలో ప్రకృతి ఒక గొప్ప యజమానురాలు అని అతడు విశ్వసించాడు. కావున ఆమె ఏం చెబుతుందో దాన్నే తాను అనుసరిస్తానని, ఈ జీవితాన్ని గురించి తానేమీ ఆందోళనకు గురి కావడం లేదని, తాను తీసుకొనవలసిన జాగ్రత్తంతా ఈ జీవితం తరువాత రానయున్న జీవితాన్ని గురించేనని, తాను మరణించి మట్టిలో కలిసిపోయాక తన మట్టి మరొక జీవిగా మారుతుందని, తాను తీసుకోవలసిన జాగ్రత్తంతా ఒక అందమైన జీవిగా తాను మారిపోవడాన్ని గురించి మాత్రమే అని, అదంతా తాను భూస్థాపన చేయబడబో స్థలంపై ఆధారపడి ఉంటుందని, తాను ఒకవేళ ఒక శ్మశాన వాటికలో భూస్థాపన చేయబడినట్లయితే తన మట్టి ఒక సాలెపురుగుగానో లేదా ఒక కప్పగానో లేదా ఒక పాముగానో మారుతుందని, కావున తాను ఒక అందమైన పొలంలోనో లేదా ఒక పూల తోటలోనో పాతి పెట్టబడేటట్లుగా తాను జాగ్రత్త తీసుకున్నట్లయితే అప్పుడు తాను ఒక అందమైన పూల మొక్కగానో లేదా అందమైన పుష్పంగానో మారేందుకు వీలుంటుందని అతడు నాకు చెప్పాడు. తన సంతోషకరమైన భవిష్యత్తు కేవలం తన చేతిలోనే ఉందని, ప్రకృతిలోని అందాలన్నీ తన చేతిలోనే ఉన్నాయని, వాటిని మనసారా అనుభవించడం కూడా తన చేతిలోనే ఉందని, అంతేకాక తాను ఈ జీవితం తర్వాత తన ప్రణాళిక ప్రకారం ఈ ప్రకృతిలోని వివిధ అంశాలుగా మారుతూ చివరిగా కొన్ని యుగాల తర్వాత తిరిగి ఒక మనిషిగా మారే అవకాశం ఉందని, ఆ ప్రక్రియలోనే తాను ఇప్పుడు ఒక మనిషిగా మారి జీవిస్తున్నానని అతడు నాకు చెప్పాడు. అతని జ్ఞానయుక్తమైన ప్రణాళికను వ్యతిరేకించే కొన్ని లేఖన భాగాలను నేను అతనికి చూపించాను. అయితే అతడు వాటన్నిటినీ కొట్టిపారివేస్తూ అవన్నీ కేవలం పిరికి వారిచే రూపొందించబడిన కల్పనా కథలుగా అభివర్ణించాడు. లేఖనముల ద్వారా దేవుని ఉనికిని రుజువు చేయుట, దేవుని ఉనికి కూడా లేఖనముల ఉనికికి రుజువు చేయుట రెండూ ఒకటేనని అతడు నాకు చెప్పాడు. అనుమానం నిరాశకు జన్మనిస్తుంది. అతని మాటలు నాలో మరిన్ని అనుమానాలను రేకెత్తించాయి. నేను చాలా అసౌకర్యానికి గురి అయ్యాను. నా బ్రతుకు ఇక నాకు భారంగా తోచింది. శాపగ్రస్తమైన అతని అభిప్రాయాలను నా మనస్సులో నుండి బయటకు గెంటేయాలని నేను ప్రయత్నించాను. అయినప్పటికీ అవి నిరంతరం నా మనసులో కదలాడుతూ నన్ను గలిబిలి చేయసాగాయి. ఆ మాటలన్నీ నేను అసలు వినలేదన్నట్లుగా నాలో నేను 1000 సార్లు అనుకున్నాను. అయినప్పటికీ అవి నిరంతరం చెవుల్లో ప్రతిధ్వనిస్తూ నా మనస్సులో తిష్టవేసి ఉన్నాయి. పరలోకాన్ని గురించిన నా ఆశలన్నీ కేవలం ఒక భ్రాంతియేనా? నేను ఇంతకాలం దేవుణ్ణి వ్యర్థంగా సేవించానా? అసలు దేవుడనేవాడే లేనప్పుడు ఆ దేవుణ్ణి నాకు నేనుగా సృజించానా అని నాలో నేను రోదించసాగాను.
ఆ సమయంలో నా మనస్సులో మెదలాడిన ఆలోచనలు నన్ను ఎంత వేదనకు గురిచేశాయో వివరించడం అసాధ్యం. అవి నాపై శక్తివంతంగా దాడి చేసి చివరిగా నైరాశ్యపు అంచులకు నన్ను త్రోసివేశాయి. ఆశ నిరాశల మధ్య నేనెందుకు ఊగిసలాడాలి? దీనికన్నా నా జీవితాన్ని అంతం చేసుకుని సత్యాసత్యాలను పరీక్షించడం మేలు కదా అని నాలో నేను అనుకున్నాను. ఆత్మహత్య ఆలోచన. ఈ తలంపు నాలోకి రాగానే ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన నాలో కలిగింది. ఇక నేను ఒక క్షణం కూడా జీవించకూడదని, ఏ విధంగానైనా నన్ను నేను చంపుకోవాలని నేను నిర్ణయం తీసుకున్నాను. ఈ విషాదకరమైన అంతాన్ని కార్యరూపంలోకి తెచ్చేందుకు నేను ఒక దినం దగ్గరలోనున్న అడవుల్లోకి వెళ్ళాను. అక్కడ నేను ఆత్మహత్య చేసుకునేందుకు సిద్ధపడుచుండగా ఒక మెల్లని స్వరం నాతో ఇలా మాట్లాడడం నాకు వినిపించింది. ఓ ఎపినెటస్, నీ విరోధి అయిన అపవాది ఉచ్చుల్లో పడి వారిని సంతృప్తి పరుస్తూ నీవు నిత్య నరకాగ్నిలోనికి దూకొద్దు. నీవు ఇప్పుడు చేయబోయే చర్య ద్వారా నిన్ను నీవు నిత్య నరకాగ్నిలో శాశ్వతంగా బంధించుకోబోతున్నావు. ఎందుకనగా దేవుని స్వరూపంలో ఉన్న నీ ఆత్మను నీవు నాశనం చేసుకున్నప్పుడు ఆయన దయా కనికరాలను ఆశించే అవకాశం ఇక నీకు ఎక్కడుంటుంది? దేవుడు అనేవాడు లేడని నీవు అనుకుంటున్నావు. ఒకవేళ దేవుడనేవాడు ఒకడు ఉన్నట్లయితే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? దేవుడు లేడని నీవు అనుకుంటున్నావు. అయితే దేవుడు తప్పక ఉన్నాడు. దేవునిచే రక్షించబడ్డాను. ఆ మెల్లని స్వరం ఎక్కడి నుండి వచ్చిందో నాకు తెలియదు. అయితే అది తప్పక దేవుడి నుండే వచ్చి ఉంటుందని నేను విశ్వసిస్తున్నాను. ఆ స్వరం ఎంత శక్తివంతంగా వచ్చిందంటే అది నా చేతిలో ఉన్న ఉరితాడును నేను దూరంగా విసిరివేసేలాగా చేసింది. అంతేకాదు, అది నా ఉద్దేశంలోని దుష్టత్వాన్ని నాకు బయలుపరిచింది. నేను తీవ్రమైన భయంతో విపరీతంగా వణకడం ప్రారంభించాను. నన్ను రక్షించాలన్న ఉద్దేశంతో ఒక అదృశ్య శక్తి సరైన సమయంలో నాకు ప్రత్యక్షపరచబడిందని నేను గుర్తించాను. ఆ అదృశ్య శక్తి దేవుడు తప్ప మరొకరు కారన్న ఆలోచన నాలో జనించగానే ఆయన పట్ల కృతజ్ఞతాభావం నాలో నుండి పెల్లుబికి వచ్చింది. నా కళ్ళలో నుండి అశ్రుధారలు ప్రవహిస్తుండగా నేను నేల మీద మోకాళ్ళూని ఇలా ప్రార్థించాను. సర్వశక్తి కలిగిన ఓ అదృశ్య దేవుడా, నీవు మానవుని కళ్ళకు కనిపించకపోయినప్పటికీ వాని చర్యలన్నిటినీ నీవు గమనిస్తూనే ఉన్నావు. నీ స్వరూపంలో సృజించబడిన నేను నాశనం కావటం ఇష్టం లేక ఈ సమయంలో నన్ను నీవు రక్షించావు. అందుకోసం నేను వినయంతో మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఉనికిలో ఉన్న వాటన్నిటిపై సర్వభౌమాధికారం కలిగి ఉన్న ఓ దేవా, నన్ను సజీవునిగా నిలిపినందులకై నీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాను. నీ ఉనికిని నేను గుర్తించేలా చేసినందులకై నీకు నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఓ దేవా, నీవు ఇక ఏమాత్రం నా నుండి దాగియుండక నీ మహిమ వెలుగును నాపై ప్రసరింపచేసి నాలోని అజ్ఞానాంధకారాన్ని పారద్రోలుము. ఈ సమయంలో నేను అనుభవించిన నీ ఉనికిని గాని నీ సర్వశక్తిని గాని ఇక మీదట ఎన్నడూ నేను ప్రశ్నించకుండునట్లుగా నాకు కృపచూపుము. అలా నేను ప్రార్థించాక నేను నా మోకాళ్ల మీద నుండి పైకి లేచి అక్కడికి దగ్గరలో ఉన్న ఒక నది ఒడ్డున కూర్చున్నాను.